బట్టలు పిండుతున్నావా? లే లే మరి, లేపనా? లే. ఏ చూడు మొత్తం ఎట్లా తడిచిందో. ఏం చేస్తున్నావమ్మా? ఏం చేస్తాను? బట్టలు పిండుతున్నావా? ఇటు చూడు ఒకసారి, ఇటు చూడు. ఏం పని చెప్పు నీది వద్దంటే? ఆ? లే వద్దులే, తడుస్తున్నావు మొత్తం. అమ్మ అరుస్తున్నావేంటే మళ్ళీ నా మీదికే? లే వద్దు నాన్న, లే. వామ్మో ఏందా అరుపు? లే నాన్న వద్దులే, వద్దు నాన్న. ఇటు చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నాన్న. ఒకటి నాని ఇటు చూడు, హాయ్ చెప్పు. చాలే ఇక పిండిన కాడికి చాలే, చాలే అమ్మా, వద్దులే ఇక చాలే. లే. ఎట్లా అర్థం చూసినావా? లే నాన్న. అన్యన్యన్యన్యన్యన్యే లే. ఏయ్ లే, బెదిరిస్తాను. వద్దు నాన్న ఇక చాలే చాలు. వామ్మో ఎందుకే అంత కోపం? వద్దు నాన్న లే ఇక చాలే. ఆహా. ఆ. లే ఇంక లే. అగో ఎవరో కామెంట్ చేసిరో నీకు హాయ్ చెప్తారు. హాయ్ అంట. ఏం చేస్తున్నావట? బట్టలు పిండుతున్నావు కదా. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నాన్న. ఆద్య హాయ్. చాలు ఇకలే. నానేడమ్మా, నానేడు ఎటు పోయిండు? ఇటు చూడు, నాన్న ఎటు పోయిండు? బూయిపోయిండా? నువ్వు పోవా మరి బూయి? బాయ్ చెప్పు ఇక, బాయ్ చెప్పు నాని, బాయ్ చెప్పమ్మా, బాయ్ బాయ్.